హాయ్ హలో అందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈ రోజు వచ్చేసి గుత్తొంకాయ ఫ్రైడ్ రైస్ అండి. చాలా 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 బాగుంది. ఇది ఒకసారి చేశారంటే మళ్ళీ మళ్ళీ చేసుకోవాలన్నంత టేస్టీగా ఉంది. ఈ రెసిపీ ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూపిస్తాను. గుత్తొంకాయ ఫ్రైడ్ రైస్ చేయడానికి ముందుగా చూడండి ధనియాలు, ఇవి ఒక స్పూన్ తీసుకొని ధనియాలు వాటర్లో అయితే నానబెట్టి పెట్టుకోవాలి. అలాగే ఆనియన్, ఈ ఆనియన్ ఒకటి తీసి ఇలా కట్ చేసుకోవాలి. ఒక ఆనియన్, టమాటా, అలాగే కొత్తిమీర, పుదీనా. పుదీనా అయితే చెట్లలో ఉంటే కోసుకొచ్చాను కుండీలో. అలాగే పచ్చిమిర్చి, కొత్తిమీర అయితే దాదాపుగా కట్టలో సగం భాగం అయితే వేసుకున్నాను. అలాగే పుదీనా పుదీనా కూడా అంతే తీసుకుంటే బాగుంటుంది. పుదీనా నా దగ్గర అయితే కొంచెమే ఉంది, మీ దగ్గర పుదీనా ఎక్కువ ఉంటే అలా కొంచెం ఎక్కువ వేసుకుంటే సరిపోతుంది. ఇవన్నీ ఇలా కట్ చేసి అయితే తయారు చేసుకున్నాం కదా. మిక్సీ జార్ తీసుకొని ధనియాలు అయితే వేసుకోవాలి. వంకాయకి కూర కానివ్వండి, ఫ్రై అయినా ఏదైనా సరే వంకాయ రెసిపీ చేసుకునేటప్పుడు ధనియాలు వేయండి. ఆ ధనియాలకి వంకాయకి అంత మంచి కాంబినేషన్ అది. ఇప్పుడు ఇవి పట్టుకున్నాం కదా, ఇప్పుడు ఆనియన్స్ అన్నీ కూడా స్టెప్ బై స్టెప్ వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ వేసుకున్నాం కదా, ఇప్పుడు వాటర్ ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ వేసుకోవాలి. ఇదంతా మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. చూడండి అంతా కూడా ఇలా పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకోవాలి. ఈ వంకాయలు తీసుకొని చూడండి ఇలా అయితే చేసుకోవాలి. ఇవి ఈ సాల్ట్ వేసిన వాటర్లో వేసుకోవాలి. వంకాయలు అన్నీ కూడా ఇలా కట్ చేసుకోవాలి. ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులో రెండు స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. అలాగే ఆయిల్ రెండు స్పూన్లు వేసుకోవాలి. ఈ సాల్ట్ వాటర్లో ఉన్న వంకాయలు వేసుకోవాలి. వంకాయ వేయించుకునేటప్పుడు ఖచ్చితంగా కొంచెం సాల్ట్ అయితే వేయించుకోవాలి. అలాగే హాఫ్ స్పూన్ వరకు పసుపు. ఈ వంకాయలు ఇలా వేయించుకున్నాం కదా, ఇవి తీసి పక్కన పెట్టుకోవాలి. చూడండి ఇప్పుడు వంకాయలు వేయించుకున్నాక ఇప్పుడు ఇందులో కొంచెం ఇంకా ఆయిల్ ఉంది, మనకి ఏది ఇంకా సరిపోదు అనుకుంటే ఇంకా వేసుకోవచ్చు. ఇప్పుడు హాఫ్ స్పూన్ వరకు షాయి జీరా, అలాగే హోల్ మసాలా, మనకి బిర్యానీ మసాలా ఏముంటాయి వేసుకోవాలి. ఇవన్నీ మిక్సీ పట్టుకున్నాం కదా, ఇవైతే వేసుకోవాలి. ఈ పేస్ట్ పట్టుకున్న జార్లోని కొంచెం వాటర్ వేసి ఇవి కూడా వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకోవాలి.
ఇప్పుడు ఇదంతా కూడా ఈ పచ్చివాసన మసాలా కానీ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ కూడా పచ్చివాసన పోయే వరకు ఆను మిడిల్కి మార్చుకుంటూ కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇందులో టేస్ట్ సరిపడా సాల్ట్ వేసుకోవాలి. అలాగే కారం కారం మనం తినే టేస్ట్ని బట్టి తీసుకోవాలి. నేను ఇందాక రెండు మిరపకాయలు వేసాను, అందువల్ల కొంచెం కారం అయితే తగ్గించి వేసాను. మీకు ఇంకా ఇప్పుడు మూత పెట్టి ఉడికించుకోవాలి. చూసారు కదా, కర్రీ అంతా కూడా బాగా దగ్గర పడింది. ఇప్పుడు కొన్ని బఠానీలు అయితే వేసుకోవాలి. అలాగే ముందుగా ఫ్రై చేసుకున్నటువంటి వంకాయ వేసుకోవాలి. వంకాయ వేసుకున్నాక ఇలా ఉడికించుకోవాలంటే ఒక ఐదారు నిమిషాలు అయితే ఈ మసాలాలో ఉడకాలి వంకాయ. మసాలా అంతా కూడా వంకాయకి పడితే బాగుంటుంది. ఇప్పుడు మూత పెట్టి కొద్దిసేపు ఉంచుకోవాలి. కొంచెం అక్కడ నీరు కాగా అనిపిస్తుంది కదా, ఆ నీరు అంతా కూడా పోవాలి. బాగా దగ్గర పడిపోయింది, ఆ నీరు అనేది కూడా ఏమీ లేదు కర్రీలో. ఇప్పుడు ఒక టూ కప్స్ రైస్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఈ మసాలా వంకాయ రైస్ మూడు కలిసి బాగా కలుపుకోవాలి. అలాగే ఇదంతా కలుపుకున్నాక కూడా కొద్దిసేపు ఈ కర్రీలో మగ్గనివ్వాలి. గుత్తొంకాయ ఫ్రైడ్ రైస్ చెయ్యండి, చాలా బాగుంటుంది. ఇలా చెయ్యండి. ఇప్పుడు రైస్ వేసుకున్నాం కదా, ఈ రైస్ వేసుకున్నాక కొంచెం సాల్ట్ అయితే వేసుకోవాలి. అంటే రైస్ వేసుకున్నాక వేసుకుంటే కొంచెం ఆ రైస్కి పడుతుంది అన్నమాట సాల్ట్, చప్పదనం అనేది లేకుండా ఉంటుంది. ఇప్పుడు ఇదంతా ఇలా కలుపుకున్నాం కదా, ఇప్పుడు పైన కొంచెం నెయ్యి అయితే వేసుకోవాలి. నెయ్యి వేసాం కదా, ఇప్పుడు కరివేపాకు వేసుకోవాలి. సన్నగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే పైన కొంచెం వేయించినటువంటి జీడిపప్పులు వేసుకోవాలి. ఇది చూడండి, అసలు ఎంత అన్నం టేస్ట్ అయితే అదిరిపోతుంది. ఒకసారి అంతా కూడా బాగా కలుపుకోవాలి. ఇది లంచ్ బాక్సులకి పెట్టండి, పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ మెతుకు కూడా మిగలచ్చకుండా బాక్సులు ఖాళీ బాక్సులు తీసుకొస్తారు, అంత టేస్ట్గా ఉంది. ఇప్పుడు మూత పెట్టేసుకోవాలి. చూడండి, మూత తీయంగానే అసలు ఎంత మంచి స్మెల్ వస్తుందంటే చాలా బాగా కుదిరింది, చాలా బాగుంది కూడా టేస్ట్. ఈ గుత్తి వంకాయ ఫ్రైడ్ రైస్ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే హై పాయింట్స్ ఉన్నాయండి, హై పాయింట్స్ ఇచ్చి సపోర్ట్ చేయండి.
నేను ఇది స్టవ్ ఆపేసి దాదాపు ఒక హాఫ్ అన్ అవర్ అయితే అట్లానే ఉంచేసాను. మసాలాలు అన్నీ రైస్కి కూడా పట్టాలి కదా, అట్లా పెడితేనే మనకి తినేదానికి కూడా బాగా టేస్ట్ ఉంటుంది. ఇంకా కర్రీ కూడా అవసరం లేదు, ఇది డైరెక్ట్గా తినేయచ్చు. కొత్తగా నేర్చుకునే వాళ్ళకి కూడా చాలా మంచి రెసిపీ అని చెప్పొచ్చు. ఇది అంత ఈజీగా చేసుకోవచ్చు, చాలా టేస్ట్ అయితే సూపర్గా ఉందండి. ఇక్కడ చూసారు కదా, ఆ వంకాయ లోపలికి కూడా రైస్ వెళ్ళేలా ఇలా చేసుకోవాలి. అందరు కూడా తయారు చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే ఫాలో అవ్వండి, తయారు చేయడానికి కూడా ట్రై చేయండి. ఇది ఒకసారి చేశారంటే మళ్ళీ మళ్ళీ చేసుకోవాలన్నంత టేస్టీగా ఉంది. ఇంకా ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే కనుక ఇలా గుత్తి వంకాయ ఫ్రైడ్ రైస్ చాలా చాలా టేస్టీగా ఉంది. అందరూ కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ప్రతి ఒక్కరు ఈజీగా చేసుకోవచ్చు. Thank you thank you for watching.